హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Radhika Cheppe kammani kathalu స్వాగతం. మొన్న మధ్య యథాలాపంగా తొమ్మిదవ తరగతి తెలుగు వాచకాన్ని తిరిగేస్తున్నప్పుడు శ్రీమతి సత్యవతి గారు రాసిన ఇల్లలకగానే అనే కథ నా కంటబడింది. ఇల్లలుకుతూ పేరు మర్చిపోయిన ఈగ కథ మనందరికీ తెలుసు కదా. అచ్చం ఆ కథకు పేరడీలా అనిపించే ఈ కథలో ఎంతో ముఖ్యమైన, అతి లోతైన, సున్నితమైన, అందరం ఆలోచించాల్సిన అనేక విషయాలను రచయిత గారు అత్యద్భుతంగా ప్రస్తావించారు. ఈ కథలో సమాజంలో ప్రత్యేకించి మహిళలు ఎదుర్కొంటున్న సమస్య, దాన్ని సమస్యని అనే కంటే కూడా ఒక విచారకరమైన దుస్థితి అని అనవచ్చు. అలాంటి దుస్థితిని అందంగా కథగా మలిచారు రచయిత గారు. ఒక మహిళ జీవితంలో రెండు దశలుంటాయి. ఒకటి వివాహానికి ముందు, రెండవది వివాహానికి తరువాత. మరి ఎంతమంది స్త్రీలు వివాహానికి ముందు తమకున్న కలలు, ఆసక్తులు, అభిరుచులు అన్నింటినీ వివాహానికి తర్వాత కూడా కొనసాగించగలుగుతున్నారు? తమకు తామే గీసుకున్న లక్ష్మణ రేఖను ఎందుకు దాటలేకపోతున్నారు? దీనికి ఆది అంతం ఎక్కడా? ఇలాంటి అనేక ప్రశ్నలతో, చక్కని పదబంధాలతో, చిక్కని తెలుగుదనంతో నిండిన వ్యంగ్యం అనే చర్నాకోలతో సమాజానికి చురుకు పుట్టించిన తీరు నన్నెంతగానో ఆకట్టుకుంది. ఈ కథ వింటున్నంతసేపు మనల్ని మనం తరిచి చూసుకున్న అనుభవం కలుగుతుంది. అందుకే అలాంటి అద్భుతమైన కథను మీతో కూడా పంచుకోవాలనిపించింది. సరే, మరి ఇక కథలోకి వెళ్దాం. కథ పేరు ఇల్లలకగానే. ఇల్లాలు కాకపూర్వం ఓ యువతి. చదువు, సంధ్య, తెలివి, చాకచక్యం, సమయస్ఫూర్తి, హాస్యం, లాస్యం అన్నీ కలిగిన అమ్మాయి. అమ్మాయి అందం, తెలివి, వాళ్ళ నాన్న ఇచ్చిన కట్నం బాగా నచ్చిన ఓ చిన్నవాడు ఆ అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేసి ఓ ఇంటికి ఇల్లాల్ని చేసి, ఇదిగో అమ్మడు, ఈ ఇల్లు నీది అని చెప్పాడు. ఆ ఇల్లాలు వెంటనే పైట నాకు పైట నడుముకు బిగించి ఇంటిని అందంగా అలికి ముగ్గులు పెట్టింది. ఆ చిన్నవాడు వెంటనే ఆ ఇల్లాల్ని మెచ్చుకొని, నువ్వు ఇల్లు అలకడంలో నేర్పరివి, ముగ్గులు వేయడంలో అంతకన్నా నేర్పరివి, షబాష్, కీపిటప్ అని ఇంగ్లీష్లో మెచ్చుకొని భుజం తట్టాడు. దాంతో ఆ ఇల్లాలు తెగ మురిసిపోయి ఇల్లలకడమే ధ్యేయంగా తన జీవితాన్ని కొనసాగించింది.
ఎప్పుడూ ఇంటిని పరిశుభ్రంగా అలికి రంగురంగుల రంగవల్లికలు తీర్చిదిద్దేది. ఆ విధంగా ఆమె జీవితం మూడు అలుకుగుడ్డలు ఆరు ముగ్గు బుట్టలుగా సాగిపోతూ వచ్చింది. కానీ ఒకనాడు ఆ ఇల్లాలు ఇల్లలుకుతూ అలుకుతూ నా పేరేమిటి చెప్పమా అనుకుంది. అలా అనుకొని ఉలిక్కి పడింది. చేతిలో అలుకుగుడ్డ ముగ్గుబుట్ట అక్కడ పడేసి కిటికీ దగ్గర నిలబడి తల గోక్కుంటూ నా పేరేమిటి నా పేరేమిటి అని తెగ ఆలోచించింది. ఎదురుగా ఇంటికి నేమ్ బోర్డు వ్రేలాడుతోంది. Shrimati M Suhasini M A P H D principal అని. అవును, అలాగే తనకీ ఓ పేరుండాలి కదా, ఇలా మర్చిపోయానేమిటి? ఇల్లలికే సంబరంలో పేరు మర్చిపోయాను, ఇప్పుడు ఎలాగా అనుకొని ఆ ఇల్లాలు కంగారు పడిపోయింది. మనసంతా చికాగ్గా అయిపోయింది. ఎలాగో ఆ పూటకి ఇల్లలకడం కానిచ్చింది. అంతలో పని మనిషి వచ్చింది. పోనీ ఆమెకైనా గుర్తుందేమోనని, అమ్మాయి నా పేరు నీకు తెలుసా అని అడిగింది. అదేమిటమ్మా, అమ్మగార్ల పేర్లతో మాకేమిటి పని, మీరంటే మాకు అమ్మగారే, పలానా తెల్లమేడ క్రింద భాగంలో అమ్మగారంటే మీరు అన్నది ఆ అమ్మాయి. అవునులే పాపం, నీకేం తెలుసు అనుకుంది ఇల్లాలు. స్కూల్ నుంచి మధ్యాహ్న భోజనానికి వచ్చారు. పిల్లలకైనా గుర్తుందేమో నా పేరు అనుకుంది ఇల్లాలు. ఒరే పిల్లలు, నా పేరు మీకు తెలుసా అని అడిగింది. వాళ్ళు తెగ ఆశ్చర్యపడిపోయి, నువ్వు అమ్మవి, నీ పేరు అమ్మే, మేం పుట్టినప్పటి నుంచి మాకు తెలిసిందే అదే, నాన్నగారి పేరుతో ఉత్తరాలు వస్తాయి, ఆయన్నంతా పేరుతో పిలుస్తారు కనుక మాకు తెలుసు, నీ పేరు నువ్వు మాకెప్పుడు చెప్పలేదు కదా, పోనీ నీ పేరుతో ఉత్తరాలు కూడా రావు అనేశారు. అవును, తనకెవరు ఉత్తరాలు రాస్తారు? అమ్మా నాన్న ఉన్నారు, కానీ నెలకో రెండు నెలలకో ఓసారి ఫోన్ చేస్తారు. చెల్లెళ్ళు అక్కలు కూడా వాళ్ళ వాళ్ళ ఇల్లు అలుక్కోవడంలో నిమగ్నమై ఉన్నారు. వాళ్ళు ఏ పెళ్లిలోనో పేరంటంలోనో కలిస్తే కొత్త ముగ్గుల్ని గురించో వంటల్ని గురించో మాట్లాడుకోవడమే గాని ఉత్తరాలు లేవు. ఇల్లాలు నిరాశపడింది. ఆమెకు అశాంతి ఎక్కువైంది. తన పేరు ఎలాగైనా గుర్తు తెచ్చుకోవాలనే తపన ఎక్కువైంది. అంతలో పక్కింటావిడ పేరంటం పిలవడానికి వచ్చింది. పోనీ ఆవిడకేమైనా గుర్తుందేమోనని అడిగితే ఆవిడ కిసుక్కున నవ్వేసి, మరే మీ పేరు నేను అడగాలేదు, మీరు చెప్పలేదు. కుడి చేతి వైపు తెల్లమేడావిడ అల్లదుగో ఆ మందుల కంపెనీ మేనేజర్ గారి భార్య అనో, లేకపోతే తెల్లగా పొడుగ్గా ఉంటుందే ఆవిడ అనో చెప్పుకుంటాం అంతే అనేసింది ఆ ఇల్లాలు. ఇంకా లాభం లేదు. పిల్లలు స్నేహితులు మా పిల్లల స్నేహితులు మాత్రం ఏం చెప్తారు? వాళ్ళకి కమలా వాళ్ళ అమ్మానో ఆంటీ అనో తెలుసు. ఇక భర్తగారొక్కరే శరణ్యం, ఆయనకే గుర్తుంటే ఉండాలి. రాత్రి భోజనాల దగ్గర అడిగింది, ఏవండి నా పేరు మర్చిపోయానండి, మీకు గుర్తుంటే చెప్పరా?
భర్తగారు పెద్దగా నవ్వేసి, అదేమిటోయ్ ఎన్నడూ లేనిదివ్వాలా పేరు సంగతి ప్రస్తావిస్తున్నావు? నిన్ను పెళ్ళైన నాటి నుంచి ఏమోయ్ అని పిలవడం అలవాటైపోయింది. నువ్వు కూడా అలా పిలవకండి, నా పేరు నాకుంది కదా అని చెప్పలేదు, అందుకని నేను మర్చిపోయాను. ఇప్పుడేం నిన్నందరూ మిసెస్ మూర్తి అంటారు కదా అన్నాడు. మిసెస్ మూర్తి కాదండి, నా అసలు పేరు నాకు కావాలి, ఎలాగిప్పుడు అన్నది ఆవేదనగా. దానికేం, పోనీ ఏదో ఒక పేరు పెట్టేసుకో కొత్తది అని సలహా ఇచ్చాడు ఆయన. బావుందండి, మీ పేరు సత్యనారాయణమూర్తి అయితే మిమ్మల్ని శివరావు అనో సుందర్రావు అనో పెట్టుకోమంటే ఊరుకుంటారా? నా పేరే నాకు కావాలి అన్నది. చదువుకున్నావు కదా, సర్టిఫికెట్ల మీద పేరుంటుంది కదా, ఆ మాత్రం కామన్ సెన్స్ లేకపోతే ఎలా, చూసుకోవెళ్ళి అని సలహా ఇచ్చాడు ఆయన మళ్ళీ. ఇల్లాలు సర్టిఫికెట్ల కోసం హోరా హోరీ వెతికింది. బీరువాలో పట్టు చీరలు, షిఫాన్ చీరలు, నేత చీరలు, వాయిల్ చీరలు, వాటి మ్యాచింగ్ జాకెట్లు, లంగాలు, గాజులు, పూసలు, ముత్యాలు, పిన్నులు, కుంకుమ భరిణెలు, గంధం గిన్నెలు, వెండి కంచాలు, బంగారం నగలు అన్నీ పొందికగా అమర్చి ఉన్నాయే గాని అందులో ఎక్కడా సర్టిఫికెట్ల జాడలేదు. అవును, తన పెళ్ళైన తర్వాత ఇక్కడికొచ్చేటప్పుడు అవి తెచ్చుకోలేదు. అవునండి, నేను అవి ఇక్కడికి తెచ్చుకోలేదు. నేను మా ఊరు వెళ్ళి ఆ సర్టిఫికెట్లు వెతుక్కొని నా పేరు అడిగి తెలుసుకొని రెండు రోజుల్లో వచ్చేస్తాను అని అడిగింది భర్తని. బాగానే ఉంది, పేరు కోసం ఊరెళ్ళాలా ఏం? నువ్వు ఊరెడితే ఈ రెండు రోజులు ఇల్లె ఇల్లెవరు అలుకుతారు అన్నారు నాదుడు. అవునే అవును నిజమే, మరి తనందరికన్నా బాగా అలుగుతుందని కదా ఆ పని ఎవరినీ చేయనివ్వలేదు ఇన్నాళ్ళు. ఎవరి పనులు వాళ్లకున్నాయి. ఆయనకి ఉద్యోగం, పిల్లలకి చదువులు, వాళ్ళకెందుకులే శ్రమ పాపం అనుకొని తనే ఆ పని చేస్తూ వచ్చింది. వాళ్ళకి అసలు చేతకాదు మరి. అయినా పేరు తెలియకుండా ఎలా బ్రతకడం? ఇన్నాళ్ళు ఆ విషయం గుర్తు రాలేదు కనుక సరిపోయింది గాని గుర్తొచ్చాక కష్టంగానే ఉంది. రెండు రోజులు ఎలాగైనా కష్టపడండి, నే వెళ్ళి నా పేరు కనుక్కొని రాకపోతే బ్రతకలేకుండా ఉన్నాను అని బ్రతిమలాడి బయటపడింది ఇల్లాలు. ఏమ్మా ఇంత అర్జెంటుగా వచ్చావు, ఆయన పిల్లలు బావున్నారా, ఒక్కదానివే వచ్చావేం అని అమ్మా నాన్న ఆప్యాయంగానే పలకరించినా అందులో కొంత సందేహాన్ని కూడా జోడించారు. వచ్చిన పని వెంటనే గుర్తుకొచ్చి, అమ్మా నా పేరేమిటో చెప్పమ్మా అని అడిగింది ఎంతో దీనంగా ఇల్లాలు. అదేమిటమ్మా, నువ్వు మా పెద్దమ్మాయివి, నీకు బిఏ దాకా చదువు చెప్పించి యాభై వేలు కట్నం ఇచ్చి పెళ్లి చేశాం, రెండు పురుళ్ళు పోశాం, ప్రతి పురిటికి ఆసుపత్రి ఖర్చులు మేమే భరించాం, నీకిద్దరు పిల్లలు, మీ ఆయనకి మంచి ఉద్యోగం, చాలా మంచివాడు కూడాను, నీ పిల్లలు బుద్ధిమంతులు. నా చరిత్ర కాదమ్మా, నా పేరు కావాలమ్మా నాకు. పోనీ నా సర్టిఫికెట్లు ఎక్కడున్నాయో చెప్పు.
ఏమోనమ్మా, ఈ మధ్యన అలమారల్లో పాత కాగితాలు, ఫైళ్లు అన్నీ ఖాళీ చేసేసి గాజు సామాన్లు సర్దించాం. కొన్ని కొన్ని ముఖ్యమైన ఫైళ్లు అటక మీద పడేశాం. రేపు వెతికిద్దాంలే, ఇప్పుడు వాటికేం తొందర, హాయిగా స్నానం చేసి భోజనం కానీయమ్మా అన్నది ఆ ఇల్లాలి తల్లి. ఇల్లాలు హాయిగా స్నానం చేసి భోజనం చేసింది. కానీ నిద్ర రాలేదు. ఆడుతూ పాడుతూ ఇల్లలుకుతూ ముగ్గు వేస్తూ పేరు మర్చిపోవడం వల్ల ఇలా ఇన్ని కష్టాలొస్తాయని ఎప్పుడూ అనుకోలేదు. తెల్లవారింది గాని అటక మీద ఫైళ్లలో సర్టిఫికెట్లు వెతకడం పూర్తి కాలేదు. ఈలోగా ఆ ఇల్లాలు కనబడ్డ మనిషినల్లా అడిగింది. చెట్టునడిగి, పుట్టనడిగి, చెరువునడిగి, తను చదివిన స్కూలునడిగి, కాలేజీనడిగి, అరచి ఆక్రోషించి ఎట్టకేలకు ఓ మిత్రురాలిని కలిసి తన పేరు సంపాదించింది. ఆ స్నేహితురాలు తనలాగే తనతోనే చదువుకొని, తనలాగే పెళ్లి చేసుకొని, తనలాగా బ్రతుకు ఇల్లలకడంగా కాకుండా ఇల్లలకడం బ్రతుకులో ఓ భాగంగా బ్రతుకుతూ తన పేరును, తన స్నేహితురాళ్ల పేర్లను కూడా గుర్తుంచుకున్న వ్యక్తి. ఆ స్నేహితురాలు ఈవిన్ని చూడగానే గుర్తుపట్టి, ఓ హాయ్ శారదా, నా ప్రియమైన శారదా అని కేకలు పెట్టి కౌగిలించేసుకుంది. అప్పుడు ఆ ఇల్లాలిని దాహంతో ఆర్చుకుపోయి ఎండిపోయి ప్రాణం పోవడానికి సిద్ధపడిన వాడికి కొత్త కూజాలో నీళ్లు చెంచాతో నోట్లో పోసి బ్రతికించిన చందంగా బ్రతికించింది ఆ స్నేహితురాలు. నువ్వు శారదవి. నువ్వు మన స్కూల్లో టెన్త్ క్లాస్లో ఫస్ట్ వచ్చావు. కాలేజీలో జరిగిన మ్యూజిక్ పోటీల్లో ఫస్ట్ వచ్చావు. అప్పుడప్పుడు మంచి మంచి బొమ్మలు వేసేదానివి. మనందరం పది మంది స్నేహితులం. వాళ్ళందరినీ నేను అప్పుడప్పుడు కలుసుకుంటూనే ఉంటున్నాను. మేము ఉత్తరాలు రాసుకుంటూనే ఉన్నాం. నువ్వు ఒక్కదానివే మాకు అందకుండా పోయావు. చెప్పు, ఎందుకు అజ్ఞాతవాసం చేస్తున్నావు అని నిలదీసింది ఆవిడ. అవును ప్రమీల, నువ్వు చెప్పింది నిజం. నేను శారదనే. నువ్వు చెప్పేదాకా నాకు జ్ఞాపకం రాలేదు. నా మెదడులోని అరలన్నీ కూడా ఇల్లు ఎంత బాగా అలకాలి అనే విషయం మీదే కేంద్రీకృతం అయిపోయాయి. ఇంకేం గుర్తులేదు. నువ్వు కనబడకపోతే నాకు పిచ్చెక్కిపోయేది అంది శారద అనే పేరుగల ఆ ఇల్లాలు. శారద సరాసరి ఇంటికి వచ్చి అటక ఎక్కి పాత ఫైళ్లు తిరగదోడి తన సర్టిఫికెట్లు, తను వేసిన బొమ్మలు, పాత ఆల్బంలు అన్నీ సాధించింది. తను స్కూల్లో, కాలేజీలో గెలుచుకున్న ప్రైజులు కూడా వెతికి పట్టుకుంది. కొండంత సంతోషంతో ఇంటికి తిరిగి వచ్చింది. నువ్వు లేవు, ఇల్లు చూడెలా ఉందో, సత్రంలా ఉంది. అమ్మయ్యా, నువ్వొచ్చావు, ఇంక మాకు పండగేనోయ్ అన్నాడు శారద భర్త. ఇల్లలకగానే పండగ కాదండి, అవునుగాని ఇక నుంచి నన్ను ఏమోయ్ గీమోయ్ అనకండి. నా పేరు శారద, శారదా అని పిలవండి, తెలిసిందా అని కూని రాగాలు తీస్తూ హుషారుగా లోపలికి వెళ్ళింది. ఏ మూల దుమ్ము ఉందో, ఎక్కడ సామాన్లు క్రమపద్ధతిలో లేవని చాలా తీక్షణంగా వెతుకుతూ క్రమశిక్షణ కోసం తపన పడే శారద రెండు రోజులుగా దులపని సోఫాలో హాయిగా చేరబడి తను తెచ్చిన సర్టిఫికెట్లను, తనకొచ్చిన ప్రైజులను, తాను గీసిన బొమ్మల్ని పిల్లలకి చూపిస్తోంది ఉత్సాహంగా.
ఇదండి ఇవాల్టి కథ. మీకందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. సెలవు. Thank you for watching.